Suryapet జిల్లా నడిగూడెం మండల కేంద్రంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎన్నికల ప్రచారం. నల్గొండ బీఆర్ఎస్ అభ్యర్థి కంచర్ల కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్తో కలిసి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
ఒక్కసారి ఓటేస్తేనే ఈ జిల్లాలో సగం పంటలు ఎండిపోయినాయి. రెండోసారి ఓటేస్తే రెండోసారి ఓటేస్తే ఉన్న పంట ఎకరా పంట కూడా నీళ్లు లేకుండా చేస్తారని చెప్పి నేను మీకు గంట భాగంగా చెప్తున్నాను. అందుకనే ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నాకంటే కేసీఆర్కి ఇవ్వండి. ఈ రాష్ట్రంలో తెలంగాణ బిడ్డ, ఈ తెలంగాణ బిడ్డ తెలంగాణ పార్టీని పెట్టింది తెలంగాణ బిడ్డే, కాంగ్రెస్ పార్టీని పెట్టింది ఎక్కడో.
తాగునీళ్ళు వచ్చింది, కళ్యాణ లక్ష్మి వచ్చింది, కేసీఆర్ కిట్ వచ్చింది, రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది. ఇలా దొంగల్ని నమ్మిపోతే దేవుడికి ఇరవై రూపాయలు పది రూపాయలు పడేసి బ్యాంక్ ముందట పది రూపాయలకే చూస్తే నీ లక్ష రూపాయల బ్యాగ్ కట్టుకోపోయినట్టు ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకొని వాళ్ళ కులుకుతున్నారు పట్టణాలల్లో. నిజమే, ఇలా మల్లయ్య గారు ఎమ్మెల్యే ఉంటే ఈ వంద ఇరవై రోజులు అరవై రోజులు మీ మండలంలో ఉంటుండే. వచ్చిందా మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా చూసి రామాల ఎన్నికలైనాక? ఈ నాలుగు నెలల్లో నాలుగు సార్లు కూడా రాలే, వచ్చే నాలుగు ఏళ్లలో కూడా నాలుగు సార్లు కూడా రారు మళ్ళీ మీ దగ్గరికి. అటువంటి ఎమ్మెల్యేలు తెచ్చుకున్నారు పొరపాటున. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి?
వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి ఈ వంద రోజుల పరిపాలనకు రిఫరెండం మేము చేసింది చాలా బాగుంది అని ప్రజలందరూ అనుకుంటున్నారు, తప్పకుండా మాకే ఓట్లు వేస్తారు అంటున్నారు. వేయాలి తప్పకుండా, తప్పేం లేదు, వాళ్ళు అన్నది కూడా కరెక్టే. ఒకటి, ఎవరు వేయాలనో ఎవరు వేయొద్దో ఇప్పుడే నిర్ణయించుకుందాం. రెండు లక్షల అప్పు మాఫీ ఎవరికి జరిగిందో వాళ్ళని అట్టే వేయమండి. రెండు లక్షల అప్పు మాఫీ జరిగిన వాళ్ళందరూ ఇటే కారు గుర్తుకే. వచ్చిందా ఇంట్లో రెండు లక్షల రుణమాఫీ రాలేదు. వచ్చిందా పదిహేను వేల రూపాయల రైతు బంధు? పదిహేను వేల రూపాయలు దేవుడేరు. అసలు పదివేలే కొట్టింది మండలం సగం మందికి. నిన్న చూసి ఆ సీతక్క అనే మంత్రి, ఆమె కూడా ఎట్టంటే ఎగిరెగిరి పడుతుంది. ఊరికి పోతే సొంత ఊరల్లో నిలదీసారు, ఏమైందమ్మా నిన్ను నమ్మి పదిహేను అనుకుంటే అసలు పదికే ఎసరు పెట్టినావు, నాకు మూడెకరాలే ఉంది, ఇంతవరకు రాలేదు, ఏం మోసం చేస్తావు అని చెప్పి. వేదిక పైన ఎంపీపీ గారికి, ఎంపీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్ గారు, మాజీ సర్పంచులు, ఇతర బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, ప్రజలందరికీ నా నమస్కారాలు.
దూరంగా అదేమవుతుందో చెప్పు,
ఏం జరుగుతుంది ఇప్పుడు? రేపు వచ్చే ఎన్నికల్లో మనం ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి? మొన్న నాలుగేళ్ల కింద ఓటేస్తే ఏం జరిగింది? ఏం చూసి ఓటేసినాం, ఏం ఆశపడి ఓటేసినాం, ఆశపడ్డ వాళ్ళకి ఏ రకంగా మోసం జరిగింది ఒకసారి ఆలోచన చేసుకోవాలి మళ్ళీ ఓటేసే ముందట. నిజమే, ఎవరైనా నమ్ముతారు. ప్రజలు అన్నప్పుడు ఒక పార్టీ ఇచ్చే హామీలు చూస్తారు. ఆశను మీ ఖర్చులకు సరిపోవు నాకు తెలుసు, నాకు అవకాశం ఇస్తే వెయ్యి రూపాయలు చేస్తా అని చెప్పిండు, పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిండు. రైతులందరూ కూడా దెబ్బతినున్నారు, తప్పకుండా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే మీరు కాస్త బయటపడతారు, చేస్తా అని చెప్పిండు, చేసిండు. చెప్పకపోయినా ఆడపిల్ల పెళ్లి చేస్తుంటే యాభై వేల రూపాయల కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. అడగకపోయినా కేసీఆర్ కిట్ ఇచ్చిండు. రైతుల అప్పు తీరినంత మాత్రాన కొత్త అప్పు లేకుండా వ్యవసాయం చేసే పరిస్థితి లేదు, తప్పకుండా రైతులకు సాయం చేయాల్సిన అవసరం ఉంది మరింత అని చెప్పి ఎకరానికి ఎనిమిది వేల రూపాయల రైతు బంధు అడగకుండా ఇచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. రెండోసారి వచ్చినప్పుడు తప్పకుండా నేను వెయ్యి రూపాయల పెన్షన్ను రెండు వేలు చేస్తా, మన ఖజానాలో డబ్బులు పెరిగినాయి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం పెరిగింది, ఈ వచ్చిన ఆదాయం ప్రజలకు పంచిపెట్టాల్సిన బాధ్యత ఉంది నాకు, రెండు వేల రూపాయలు చేస్తా పెన్షన్ అని చెప్పిండు, రెండు వేలు చేసిండు.
కళ్యాణ లక్ష్మి యాభై వేల నుంచి లక్ష రూపాయలు చేసిండు. మొదలు ఎస్టీ ఎస్సీలకు ఇచ్చిన పేద ప్రజలకు ఇచ్చిన దాన్ని బీసీలకు కూడా వర్తింపజేసిండు. ఓసీలలో కూడా పేదలుండి మేము కూడా మా పిల్ల చేసుకో పెళ్లి చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా ఇమ్మని చెప్పిండు. ఓసీలలో ఉన్న పేదలకు కూడా, ఉన్నత వర్గాల్లో పేదలకు కూడా అందించిండు. ఈ రకంగా చెప్పింది చేసిండు. నిజమే, మొన్న ఎన్నికలు వచ్చే వరకే కాంగ్రెస్ పార్టీ మోసపూరితంగా నక్కాశ పెట్టినట్టు ఒక లేని ఆశలు పెట్టింది. మాకు అవకాశం ఇస్తే కేసీఆర్ రెండే ఇస్తుండు కదా, ఇప్పుడు నాలుగు ఇస్తామని చెప్పి అన్నాడు. కేసీఆర్ లక్ష చేసిండప్పుడు రుణమాఫీ నేను రెండు లక్షలు చేస్తా అన్నాడు. కేసీఆర్ పదే ఇస్తుండు రైతు బంధు, మేము పదిహేను ఇస్తాము అని చెప్పిండు. కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు కళ్యాణ లక్ష్మి, నేను తులం బంగారం కల్పించిస్తా అని చెప్పిండు. నమ్మిండ్రు ప్రజలు కదా. రెండు వేలు కాదు, నేను ఐదు వందలు కలిపి బోనస్ కలిపి ఇరవై ఐదు వందల కింటా ఓట్లు కొంటా నిలబడి అని చెప్పిండు. అంతేకాదు, కేసీఆర్ రైతు బంధు వేస్తుంటే రైతు బంధు ఇప్పుడు ఇయ్యకురే అని ఎన్నికల కమిషన్ అప్లికేషన్ పెట్టిండు. రైతులకు మాట ఇచ్చిండు, రైతన్నలారా బాధపడుకుండ్రి, ఇవాళ తీసుకుంటే పదివేలే, ఒక్క పది రోజులు ఆగుండ్రి, డిసెంబర్ తొమ్మిది నాడు పదిహేను కల్పిస్తా, ఐదు పదిహేను పంపిస్తా అన్నాడు. నమ్మాలి కాబట్టి నమ్మాను. అప్పటిదాకా కేసీఆర్ మా పెద్ద కొడుకు, కేసీఆర్ మా పెద్దన్న అనుకున్న వాళ్ళందరూ పెద్ద కొడుకు రెండు ఇచ్చిండు, చిన్న కొడుకు నాలుగు ఇస్తానంటుడు కదా నమ్మి వారింటికి తిరిగింది. ఏం జరిగింది? నాలుగు కాదు కదా, ఉన్న రెండే వీకింది. వచ్చి నాలుగు నెలలు అయింది, వాడు ఇచ్చింది రెండు నెలలే, ఇప్పటికే ఒక నెల కొట్టిండు. ఇప్పటికే ఒక్కసారి యాడ్ చేయండి, పెన్షన్ తీసుకుంటే వాళ్ళందరూ ఇళ్ళకు పోయి మళ్ళీ ఓట్లు ఏమని వస్తున్నారు? ఏం చెప్పి వస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి రెడ్డి ఓట్లు ఏమంటున్నారు అడుగుతున్నారు? ఈ సెంటర్కి వచ్చి మాట్లాడాలి. నడిగూడెం సెంటర్కి వచ్చి రేపు మేము ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నది నిజమో కాదో చెప్పాలి సమాధానం నడిగూడెం ప్రజలకి. కొత్త ఇచ్చుడు పక్కన పెట్టు, కేసీఆర్ ఇచ్చిన ఇయ్యడానికి చేతగాక ఎల్లెలు కలబడుతున్నారు. నా కాళేశ్వరం నీళ్లు వరుసగా నాలుగేళ్లు తీసుకొచ్చి పొలాలు వారిచ్చిన మీ మండలంలో పై గ్రామాలకు. మల్లయ్య గారు ఎప్పుడైనా ఒక్క రోజు వెనక పడితే ఉరుకొచ్చేది సూర్యాపేటకు, అన్నా నీకు వెనకకైనా ఏం కాదు పై పొలం నాది దూరం కదా, మొదలు నాకు పంపించమనేది. ఆ రకంగా బ్రహ్మాండంగా నాలుగేళ్లు పంటలు పండించిన తెచ్చిండా ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి అయ్యుండి తెచ్చుడు పక్కన పెట్టి ఇక్కడి నుంచి అక్కడికి ఎనిమిదిన్నర లక్షల పొలాలు ఎండబెట్టిండు. నీళ్ళుండి కూడా ఇవ్వగాని చేదగాని దత్తమ్మలుగా ఉన్నాడు ఈ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, వెంకటరెడ్డి. నీళ్లు లేక కాదు, నీళ్లు లేకపోతే మనం కూడా ఏమనేది లేదు. కాలం కనుక కాటేస్తే మనం ఏమనేది లేదు. కానీ ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ పార్టీ తెచ్చిన కరువు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతగాని తెచ్చిన కరువు. ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతగానితనంతో తెచ్చిన కరువు ఇది. వాస్తవానికి ఆనాడు నేను మంత్రిగా ఉన్ననాడు, ఇక్కడ మల్లయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్ననాడు ఏ కారు కూడా ఆపకుండా తెచ్చినాం. సాగర్ నీళ్లు వరుసగా పద్దెనిమిది పంటలకు ఇచ్చినాం. సాగర్లో ఐదు వందల ఎనిమిది ఐదు వందల పది అడుగులు ఉన్ననాడు కూడా ఆఖరి తడి తక్కువ పడ్డది మాకు. మేము నమ్ముకొని పెట్టుకున్నాం. బావులలో, వంకలలో, బావులలో, బోర్లలో నీళ్లు పోయినాయి. ఒక్క తడిస్తే బతికిపోతామని చెప్పి రైతులు వస్తే, ఎమ్మెల్యే గారు నా దగ్గరికి వస్తే నేను కేసీఆర్ గారితో మాట చెప్పి, అన్నా నీళ్లు లేవు నిజమే, ఆడ నిబంధనల ప్రకారం తీయొద్దు, కేఆర్ఎంబి అడ్డం ఉంది, అధికారులు ఈ మాట చెప్తున్నారు, కానీ మనం అనుకుంటే వస్తాయి, మీరు అనుకుంటే అని అడిగిన. ఎట్లా వస్తాయి అన్నాడు. ఏం లేదు, పాలేరుకు మంచి కానీ వదిలిపెట్టేది మనకు ఉంది, హక్కు ఉంది ఎప్పుడైనా. ఆ పాలేరుకు మీరు వదలమంటే నేను ఎట్లా తీసుకోవాలో తీసుకుంటా, మా ఉపాయం మాకు ఉంది, చేసుకుంటామన్నాం. ఇప్పుడే చెప్తా, నీ ముందే చెప్తా అని చెప్పాడు అధికారులకు. ఏ ఖమ్మం మంచి లేవంటే పాలేరుకు వదులు అన్నాడు. పాలేరుకు పోతుంటే మధ్యన ఎక్కడికక్కడ తీసినాం, పొలాలు వారిచ్చినాం, మూడు లక్షల ఎకరాలలో చేసిందా ఈ చేతగాని దత్తమ్మ? ఇవాళ ఏం చేస్తున్నాడు మరి? అవతల వసూలు చేసుకుంటున్నాడు. మీ కళ్ళ ఇంత పెద్ద ఎత్తున హాజరై ఇంత ఉత్సాహంగా ఉన్నారు మహిళలు, యువకులు, రైతులు అంటే తప్పకుండా ఈ మండలంలో బీఆర్ఎస్ పార్టీ మెజారిటీ వస్తుంది అనేది ఖాయమని ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన ఈ మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసిన మిత్రులు కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ గారికి, కేసీఆర్ గారి
అదేవిధంగా పదమూడు పథకాలు, అదేవిధంగా నాలుగు వందల ఇరవై హామీలు, ఇవన్నీ నెరవేర్చడానికి మీతో పాటు నేను పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ముఖ్యంగా డెబ్బై నుంచి ఎనభై శాతం మంది రైతులు ఉంటారు కనుక ఒకవేళ మీరు నాకు ఓటేసి గెలిపించినట్టయితే ఈ పార్లమెంటులో జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రైతులకు వ్యవసాయానికి అనుసంధానం చేసే విధంగా పోరాటం చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా నన్ను పార్లమెంట్ సభ్యులుగా ఒక్క అవకాశం ఇచ్చినట్టయితే స్వామినాథన్ కమిషన్ ప్రకారం రైతులకు గిట్టుబాటు ధర వడ్లకు మూడు వేల ఐదు వందలు, పత్తికి పద్నాలుగు వేలు వచ్చే విధంగా పార్లమెంటులో పోరాటం చేస్తానని మాటిస్తున్నాను మీకు. అదేవిధంగా సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి, కృష్ణానదిలో మన వాటా బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం కృష్ణావతి కృష్ణానదిలో మన వాటా రావడానికి, అదేవిధంగా కాళేశ్వరం గోదావరి నదిలో మన వాటా రావడానికి నేను పోరాటం చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. మంత్రులు మంత్రులై ఈ నల్గొండ జిల్లాలో దాదాపు మూడున్నర లక్షల ఎకరాల పంట ఎండబెట్టారు. ఒక్కసారి ఆలోచించండి, ఈ నడిగూడానికి ముఖ్యంగా కాళేశ్వరం నీళ్లు వస్తాయి. కాళేశ్వరంలో గత రెండు నెలల్లో రోజు టీఎంసీ చొప్పున దాదాపు అరవై డెబ్బై టీఎంసీల నీళ్లు తెచ్చి ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చే అవకాశం ఉన్న వీళ్ళిద్దరు మంత్రులు ఉండి ఏం చేయలేకుండా ఈ జిల్లాకు మూడున్నర లక్షల ఎకరాల పంట ఎండబెట్టడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, జగదీష్ అన్న గారు కానీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఒక్క తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక్క ఒక్క ఎకరాన్ని కూడా ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. అందుకనే ఒక్కసారి ఆలోచించండి, రైతు బిడ్డ రైతు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా ఉపయోగం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా ఇటు సైడు ఇటు సైడు బీఆర్ఎస్ అభ్యర్థిగా నేను రైతు బిడ్డను, అటు సైడు కాంగ్రెస్ అభ్యర్థిగా కాంగ్రెస్ అభ్యర్థిగా ఒక మంత్రి బిడ్డ పోటీ చేస్తున్నాడు. ఒక రైతు బిడ్డ ఇక్కడ ప్రాంతానికి ప్రాంత పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నికైతే ఎన్నికైనట్టయితే మీకు ఏ విధంగా లాభం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క అవకాశం నాకు ఇస్తే మీ పేదింటి పెద్ద బిడ్డగా సేవ సేవ చేసుకుంటానని చెప్పి నేను మాటిస్తున్నాను. అదేవిధంగా నలభై రోజుల నుంచి ఇక్కడ స్వతహాగా ఎదిగే స్థాయికి తీసుకొచ్చిన కేసీఆర్ గారు ముఖ్యంగా రైతులకు రైతు బంధు ఇచ్చి, అదేవిధంగా రైతు రుణమాఫీ చేసి, అదేవిధంగా పండిన పంటకు పంటకు గిట్టుబాటు ధర ఇచ్చి, అదేవిధంగా ముఖ్యంగా అన్ని దాదాపు ప్రతి మహిళకు కళ్యాణ లక్ష్మి కానీ, అదేవిధంగా వృద్ధులకు రెండు వేల రెండు వేల ఆసరా పెన్షన్లు కానీ ఇవన్నీ చేసి ఈ ఇక్కడి ప్రాంత ప్రజలకు ఎంతో సేవ చేయడం జరిగింది. అదే ఈ నాలుగు నెలల కింద వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించండి ఏం చేసిందో. మీకు మీకు ముఖ్యంగా రైతు బంధు పదిహేను వేలు రూపాయలు కావాలంటే, రైతు రైతు బంధు పదిహేను వేలు కావాలన్నా, రైతు కౌలు రైతుకు పదిహేను వేలు రావాలన్నా కారు గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఘంటాపథంగా కోరుతున్నాను. అదేవిధంగా ముఖ్యంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కావాలన్నా కారు గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కావాలన్నా, అదేవిధంగా మహిళలకు కళ్యాణ లక్ష్మితో పాటు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం రావాలన్నా కేసీఆర్ గారికే ఓటేయాలని చెప్పి, కారు గుర్తుకే ఓటేయాలని చెప్పి కోరుతున్నాను.